హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కావ్య పెట్టిన పోస్టు ఎంత వైరల్ అయిపోయిందో ఇప్పుడు ఆల్రెడీ నేను పెట్టినాను కదా న్యూస్, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి నిఖిల్ ఇంకా దానికి రిప్లై ఏం పెడతాడని చెప్పి అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా లాస్ట్ టైము 2-3 డేస్ బ్యాక్ నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడు కదా, అహంకారంతో యుద్ధం చేస్తే ఓడిన వాళ్ళే గెలుస్తారని చెప్పి. అది ఇంకా దానికి సంబంధించి అయితే పోస్ట్ రిప్లై అయితే పెట్టలేదు కావ్య. దానికి రిప్లై ఎప్పుడు వస్తుందా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నాము. బట్ కావ్య వెంటనే ఇక్కడ పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్కి ఏం రిప్లై ఇస్తాడో చూడాలి నిఖిల్. ప్లస్ ఇంకొకటి వచ్చేసి వీళ్ళిద్దరూ కలిసి ఒక సీరియల్ రాబోతుంది అని చెప్పి చెప్పాం కదా, అది త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళబోతుందట. ఎందుకంటే ఇప్పుడు కావ్య కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సో చూడాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఒక ప్రోగ్రాంలో ఇద్దరు కలిసి రాబోతున్నారు, ప్లస్ లైవ్కి రాబోతున్నారు. ఆ లైవ్ ఇంకా డేటు టైం అయితే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఎందుకంటే ఇద్దరు కలిసిపోయారని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు ఇవాళ న్యూస్ ఒకటి స్ప్రెడ్ అయిపోయింది కదా. బట్ చూడాలి ఇది ఎంతవరకు నిజం అనేది వాళ్ళు చెప్తే తప్ప మనకు తెలియదు. ఏదేమైనా ఇదైతే కనీ ఫ్యాన్స్కి అయితే గుడ్ న్యూస్ కదా.